శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా భూమి మీద చైత్ర శుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్తు లగ్నంలో రామచంద్రుడు కర్కాటక రాశిలో జన్మించాడు. చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటూ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని చేస్తాము. సీతారాముల పూజ చేసే విధానం గురించి ఈరోజు చెప్తానండి. సీతారాముల పూజ అనేది హిందూ సాంప్రదాయంలో సీత మరియు రాములని పూజించే ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఇది సాధారణంగా శ్రీరామ నవమి రోజు లేదా సీతారాముల కళ్యాణం రోజున జరుపుకుంటారు. ఈ పూజలో సీతారాముల విగ్రహాలు లేదా చిత్రపటాలను పూజించి వివిధ శ్లోకాలను, స్తోత్రాలు పఠిస్తారు. పూజ చేసే విధానం ఎలాగంటే, ఇంట్లో పూజ గదిలో సీతారాముల విగ్రహం లేదా ఫోటోను ప్రతిష్ఠించాలి. పూజ ప్రారంభంలో పూజ ఎందుకు చేస్తున్నామో సంకల్పం చెప్పుకోవాలి. షోడోపచారాలు అంటే పదహారు ఉపచారాలు. వీటిలో ఆవాహన, ఆసనం, పాద్యం, ఆర్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, ఆభరణం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, మంత్రపుష్పం, నీరాజనం ఉంటాయి. సీతారాముల స్తోత్రాలు, శ్లోకాలు పఠించాలి. హారతి ఇవ్వాలి. నైవేద్యం సమర్పించాలి. సీతారాములకు ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. ముఖ్యమైన విషయాలు ఏమంటే, సీతారాములను పూజకు ఉపయోగించే మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు వివిధ పుస్తకాలు వెబ్సైట్లో లభిస్తాయి, చూడండి. ఈ పూజలో ఉపయోగించే వస్తువులు, నైవేద్యాలు సాంప్రదాయం ప్రకారం సమకూర్చుకోవాలి. పిల్లలు కూడా ఈ పూజలో పాల్గొనడం మంచిదే. శ్రీరామ నవమి నాడు సీతారాముల కళ్యాణం జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రోజున సీతారాముల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వీక్షించడం లేదా ఇంట్లో జరుపుకోవడం శుభప్రదంగా భావిస్తారు.